అందరికీ నమస్కారం. అయితే ఈరోజు ఈ పోస్టల్ బ్యాలెట్స్ ఎక్కడైతే పెడుతున్నారో అక్కడ స్ట్రాంగ్ రూమ్ అనేది వాళ్ళు పిలుస్తున్నారు, కానీ ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమాత్రం స్ట్రాంగ్ రూమ్ కాదు. దాంట్లో తలుపుల పైన ఇంత కన్నాలు ఉన్నాయి, అలాగే విండోలు కూడా ఇంత ఇంత పెద్ద కన్నాలు ఉన్నాయి. అది ఫస్ట్ పాయింట్. ఇక్కడ స్ట్రాంగ్ రూమ్ అని పిలుస్తున్నారు వాళ్ళు, కానీ అది స్ట్రాంగ్ రూమ్ ఏమాత్రం కాదు. నాకు తెలిసి స్ట్రాంగ్ రూమ్ లో అయితే విండోస్ అవన్నీ పూర్తిగా సిమెంట్ బ్రిక్ అన్ని వేసి వాళ్ళు క్లోజ్ చేస్తారు. రోజు ఆఫ్టర్నూన్ ఏంటంటే ఈ స్ట్రాంగ్ రూమ్ ని ఓపెన్ చేశారు. ఎక్కడైతే పోస్టల్ బ్యాలెట్స్ పెట్టారో అది ఓపెన్ చేశారు. మనకి ఇప్పుడు మనం ఫైట్ చేస్తే ఇక్కడ వచ్చి ఇంతసేపు కూర్చుంటే ఆ C C footage, opening C C footage మాకు ఇచ్చారు. ఈ సీసీ ఫుటేజ్ లో అయితే ఎమ్మెల్యే గారు, ప్రెసెంట్ ఎమ్మెల్యే గారు అల్లుడు కౌశిక్ గారు అక్కడ దాంట్లో కనిపిస్తున్నారు. అలాగే ఎంపీపీ రా రాముల అప్పలనాయుడు మామిడి అప్పలనాయుడు కనిపిస్తున్నారు. మాకైతే ఏ సమాచారం ఇవ్వలేదండి.
మేడం, కాల్ రికార్డ్ మా దగ్గర ఉంది, రికార్డు ఓవరాల్గా మా దగ్గర ఉంది, ఇది ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు, కానీ వాళ్ళు రాలేదని చెప్పి జేసీ గారు వివరణ. ప్రజెంట్ సిచ్యువేషన్ మీకు ఏమైనా ఇచ్చిందా?
మాకేమా ఏ ఏం రాలేదండి, ఏం రాలేదు.
కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్లారండి ఈ విషయాన్ని.
అటువంటి ఎలక్షన్ కమిషన్ వాళ్ళ సైడ్ నుంచి అంత మాత్రం రెస్పాన్సిబిలిటీ ఎలక్షన్ కమిషన్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. నేను ప్రతిదీ చెక్ చేయను. మేము
మేడం, మీరు మీరు ఇప్పుడు తహసీల్దార్ గారితో మాట్లాడారు, ఆయన ఏమంటున్నారు? ఇప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడారు కదా.
ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు అయితే ఏమంటున్నారంటే మేము ఇంటిమేషన్ ఇచ్చామని వారు అంటున్నారు, కానీ మాకైతే ఇంటిమేషన్ లేదు.